కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
హాయ్, నేను మీ శ్రీకాంత్. Welcome to Aadhan. Kunda biryani ఈ పేరు చెప్పగానే అందరికీ గుర్తొచ్చేది ముందు ravulapalem. ఆ ravulapalem లో విందు రెస్టారెంట్. ఈ విందు రెస్టారెంట్లో కుండ బిర్యానీకి ఎందుకు అంత క్రేజ్ వచ్చింది? కేవలం kunda biryani మాత్రమే ఈ విందు రెస్టారెంట్లో ఉంటుందా? ఇంకా ఎలాంటి నోరూరించే ఐటమ్స్ ఈ విందు రెస్టారెంట్లో ఉంటాయి? ఈరోజు తెలుసుకుందాం రండి. అసలు ఈ ravulapalem విందు రెస్టారెంట్ అనగానే అందరికీ kunda biryani గుర్తొస్తుంది, ఆ డౌట్ ఏం లేదు. kunda biryani తరతరాలుగా ఎప్పటిెప్పటి నుంచో ఈ విందులో బాగా ఫేమస్ అనమాట.
అవునండి.
బట్ kunda biryani మాత్రమే కాదు, చాలా ఐటమ్స్ ఉంటాయి ఇక్కడ నోరూరించే ఐటమ్స్. అవన్నీ ఏంటి ఎగ్జిక్యూటివ్ చెఫ్ చిన్నంగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
ఎస్పెషల్లీ నమస్తే సార్.
అసలు జనరల్గా విందు రెస్టారెంట్ అనగానే ఫస్ట్ అందరికీ గుర్తొచ్చేది మా ఇంట్లో టక్కున వెలిగేది ravulapalem అనగానే, లేకపోతే విందు రెస్టారెంట్ అనగానే kunda biryani గుర్తొస్తుంది, అందులో ఎలాంటి డౌట్ లేదు.
బిర్యానీ. అవును.
But kunda biryani okay, but kunda biryani కాకుండా విందు రెస్టారెంట్లో ఇంకా చాలా రకాల నోరూరించే ఐటమ్స్ ఉంటాయి.
ఉన్నాయండి.
ముఖ్యంగా ఈయన రోజు ఒక వాట్సాప్ స్టేటస్ పెడతారనమాట. అది చదువుతుంటే నేను ఎక్కడున్నా కానీ నోరు ఊరుతా ఐటమ్స్ చదువుతుంటే అంత టెంప్టింగ్ ఉంటాయి. చెప్పండి సార్.
అంటే మన దగ్గర వచ్చేసి కుండ బిర్యానీలో 2 వెర్షన్స్ ఉంటాయండి.
కుండ బిర్యానీలో రెండు వెర్షన్స్.
యాక్చువల్‌గా ఇదివరకు మనం kunda biryani ravulapalem లో స్టార్ట్ చేసింది మనమేనండి.
సరే, ఓకే అండి.
అదేంటంటే వండి దానిలో పెట్టేవారు. రీసెంట్‌గా ఏం చేసామంటే ఫ్యామిలీ ప్యాక్ కుండ ఒకటి ఇంట్రడ్యూస్ చేసి డైరెక్ట్ కుండలోనే మనం చేస్తాం.
కుండలోనే మేకింగ్ అంతా కుండలో నడుస్తుంది.
చికెను, మటను, వెజ్ ఉంటుంది. అదేంటంటే మీరు ఆర్డర్ ఇచ్చిన తర్వాత చేస్తామండి.
ఓకే.
అట్‌లీస్ట్ మనకు ఒక half an hour to 40 minutes time పడుతుంది.
Half an hour to 1. పొద్దున్న అతను ఎవడో వస్తే నిర్దాక్షిణ్యంగా 1:30కు రమ్మన్నారు.
లేదండి.
9:30కు వచ్చాడు అతను. సార్ kunda biryani కావాలంటే 1:30కు రండి సార్ అంటారు.
అంటే ముందు సండే కదా సార్! దాని గురించి ముందు ఆర్డర్‌లు ఉన్నాయండి.
అదే నేను అడుగుతున్నా, సండే ఈరోజు అసలు నాకు ఫీజులు ఎగిరిపోయినాయి. ఏంట్రా 9:30కు వచ్చాడు ఆర్డర్ ఇస్తే, అంటే అప్పటి వరకు క్యూ.
ఆల్మోస్ట్ 15 కుండలు ఇవ్వాలండి. వేరే ఆర్డర్ ఉన్నది. సండే గురించి ఇది ఉంది. సో ఏంటంటే మనం రెడీ చేసి పెట్టుకోము సార్.
ఓకే, అంతే కదా, అంటే kunda biryani లైవ్ కాబట్టి.
ఆర్డర్ వచ్చిన తర్వాత స్ట్రైట్ ఫ్రమ్ పాట్ పెట్టడం దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాం.
ఎస్.
అందు గురించి మనం టైం ఇంత టైం పడుతుందని ఆర్డర్ చెప్పగానే మనం చెప్తామండి.
నెక్స్ట్
ఎందుకు కుండ బిర్యానీకి విందు రెస్టారెంట్ ఎందుకు అంత స్పెషలైజేషన్ అయింది అంటే ఏం చెప్తారు?
అంటే ఎందుకంటే సార్ ఆల్మోస్ట్ ఇది ఇంట్రడ్యూస్ చేయడానికి ఒక 2 years research and development ఉందండి.
అబ్బా!
ఎలా అంటే మామూలుగా మేము ఫ్రెండ్స్ సరదాగా వండుకునే వాళ్ళం కుండ తెచ్చుకొని. సీన్ గారికి ఐడియా వచ్చింది ఏంటంటే దీన్ని మనం కస్టమర్లకు కూడా పెట్టొచ్చు కదా, గెస్ట్లకు కూడా పెడితే బాగుంటుంది అని ఫస్ట్ కుండలు ఊళ్ళో కుండలు తెచ్చుకొని స్టార్ట్ చేయడం. అదేంటంటే మధ్యలో పగిలిపోవడం.
చిన్న కుండలు తెచ్చేవారు కదా అప్పుడు?
పెద్ద కుండలే, పెద్ద కుండలే.
బాగా పెద్ద కుండలు. ఓకే.
అంటే మనకి ప్రస్తుతం మనం ఇచ్చేది కిలో చికెన్ పడుతుందని, కిలో రైస్ పడుతుంది.
Okay. Okay.
4 to 5 members full ఫ్లెడ్జ్గా తినొచ్చు అనమాట. అలాగంటే మళ్ళీ దానికి మూతలు పెట్టి ప్రత్యేకంగా చేయించి అలా ఇలా రకరకాలుగా ప్రయోగాలు చేసిన తర్వాత ఫైనల్గా ఒకటి అవుట్పుట్ బాగా వచ్చిందండి.
But time taken process కదా, చాలా ఇబ్బంది కదా మరి.
అవునండి.
ఎందుకు అంతలా? అంటే మిగతా ఐటమ్స్ అయినంత ఈజీగా kunda biryani అవ్వదు కదా.
లైక్ అంటే అవదండి. ఎందుకంటే ఈవెన్ చేసేవాళ్ళు కూడా స్కిల్ఫుల్ అయి ఉండాలి. ఎందుకంటే అందరూ కుండల్ని హ్యాండిల్ చేయలేరండి.
అవును.
సో కుండలో ఉండేది ఏదైనా కూడా బిర్యానీ అని కదా. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చాలామంది చెప్తుంటారు మధ్యాహ్నం ఇక్కడి నుంచి పార్సిల్ పట్టుకెళ్తారు కదా సార్, హైదరాబాద్ వెళ్ళిన వాళ్ళు కావచ్చు, లేదంటే వైజాగ్ వెళ్ళిన వాళ్ళు, వాళ్ళని తర్వాత మళ్ళీ ఫీడ్బ్యాక్ తీసుకుంటాం కదా.
Yes, exactly.
మేము హైదరాబాద్ వెళ్ళిన వాళ్ళు కూడా చాలామంది మేము హైదరాబాద్ వచ్చినా కూడా మీ కుండ ఇంకా వేడిగా ఉందండి, గోరువెచ్చగా తినే అంత వేడిగా ఉంది, చాలా బాగుంది అని చెప్పి చెప్తూ ఉంటారు.
Super. పార్సిల్స్ కూడా ఇస్తున్నారు kunda biryani.
పార్సిల్స్ ఇస్తామండి. ప్రియర్ ముందు ఆర్డర్ చేసుకుంటే ఆన్ టైం ఒక 10-15 మినిట్స్ అటు ఇటులో ఇచ్చేస్తాము. అది కాకుండా పెద్ద కుండనే మనం సెపరేట్ చేసి ఇస్తామండి. అంటే ఒక కుండ 3 చిన్న కుండలు అవుతుంది అనమాట.
ఓకే. ఓకే. చిన్న కుండల్లో మళ్ళీ వేసిస్తారు.
సో ముందు ముందు చెప్తే దాన్ని 3 చిన్న కుండల్లో సెపరేట్ చేసి ఇచ్చేస్తాం. అంటే ఇప్పుడు అందరూ అంటే పెద్ద కుండ ఓపెన్ చేయాలంటే కనీసం ఒక 5-6 ఉండాలండి.
<laughs> ఉండాలి అంటే.
ఇప్పుడు ఇద్దరు తినాలనుకుంటే మనం ఇవ్వలేం కదా.
అంటే ఒక ఫ్యామిలీ కానీ ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ కానీ రావాలి పెద్ద కుండ అయితే.
అప్పుడు బాగుంటుంది.
లేదు సింగిల్ పర్సన్ వచ్చినా కూడా మీరు సింగిల్ కుండ పాట్లో చేస్తారు.
ఏంటంటే సేమ్ దానికి కూడా మళ్ళీ అదే ప్రాసెస్ అండి. Half an hour 40 minutes wait చేయాల్సి వస్తుంది అండి. సో అలా కాకుండా మన దగ్గర ఇంకా స్టార్టర్స్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయండి. అంటే Chinese, tandoor, Roast items అలా.
okay.
సో
స్టార్టర్స్ ఇవన్నీ పక్కన పెట్టండి. వాట్సాప్ స్టేటస్లు పెడుతుంటారు కదా, శీలావతి చేపల పులుసు, శీలావతి బెండకాయ, మంచి కాంబినేషన్స్ ఉంటాయి అసలు.
అవి అదేంటంటే మనం డైరెక్ట్ యాక్చువల్లీ మనకేంటంటే ఎస్పెషల్లీ గోదావరి జిల్లాలో ఒక చేపని రకరకాలుగా వండుతారండి. అంటే సీజన్ బట్టి అప్పుడు దొరికే కూరగాయలను బట్టో లేకపోతే సమ్ ఏదో ఒక సీజనల్ ఫ్లేవర్స్ని ఇన్ఫ్యూజ్ చేస్తుంటారు ఫుడ్లోకి.
ఎస్. సీజనల్ అదే మామిడికాయ, చింత చిగురు.
అవునండి. ఇప్పుడు చింత చిగురు ఉంది, మామూలుగా అయితే బెండకాయ యాడ్ చేస్తాను. ఒక సీజన్లో మళ్ళీ చింతకాయలు వచ్చినప్పుడు చింతకాయలు యాడ్ చేస్తాను, ఉసిరికాయలు వచ్చినప్పుడు ఉసిరికాయలు యాడ్ చేస్తాను, మామిడికాయ వచ్చినప్పుడు సమ్ are other.
అదే ఎప్పుడు చూసినా ఎప్పుడు కొత్త Fresh, అదే ఒక ఫ్రెష్ మెను.
అంటే రెగ్యులర్గా వచ్చే వాళ్ళకి బోర్ కొట్టకూడదు కదా సార్.
అంటే ఒక గోదావరి జిల్లా అథెంటిక్ ఫుడ్ తినాలంటే ఇక్కడికి వెళ్ళాలిరా అన్న ఫీల్ ఉంటుంది.
ఆ ఫీల్ ఉంటుందండి, బాగుంటుంది. డెఫినెట్గా గెస్ట్ సాటిస్ఫై అవుతారు.
చదువుతుంటేనే నోరు ఊరుతుంటాయి. <chuckles> శీలావతి చేపల పులుసు అంటారు, లేకపోతే పచ్చి రొయ్యలు కోడిగుడ్డు అంటారు.
పచ్చిరొయ్య కోడిగుడ్డు అండి.
మంచి మంచి అసలు.
దానికి ఏంటంటే చిన్న గుడ్లు యూజ్ చేస్తాం, బుల్లెట్ ఎగ్స్ అని.
హ్మ్.
తర్వాత దూపుడుపోతు ఒకటి మన దగ్గర స్పెషల్ అండి.
దూపుడు పోతు కర్రీ అండి.
రెగ్యులర్‌గా ఉంటుంది దూపుడుపోతు కర్రీ. సండే మాత్రం చిట్టుముత్యాలు దూపుడుపోతు పులావ్ ఉంటుందండి.
పలావ్ కూడా ఉంటుంది. పలావు మళ్ళీ దోపుడు పోతు కర్రీ కూడా ఉంటుంది.
దూపుడుపోతు కర్రీ అయితే రోజు ఉంటదండి.
రోజు రోజు ఉంటుందా?
రోజు ఉంటుంది.
జనరల్గా బిర్యానీ అంటే పలావ్ అయితే ఓన్లీ సండే ఉంటుంది.
సండే ఉంటుంది.
ఓకే ఓకే.
అదర్ డేస్ ఏంటంటే చికెన్ గానీ, ప్రాన్స్ గానీ, రొయ్యలు గానీ వేరే అదర్ కాంబినేషన్‌లో ఉంటుంది. సండే అయితే కంపల్సరీ దూపుడుపోతు కాంబినేషన్‌లోనే బిర్యానీ.
రెగ్యులర్గా ఉండే కర్రీస్ ఏంటండి? అంటే ఇందులో రెగ్యులర్గా ఉండే దొరికే కర్రీస్ ఏంటి?
చేపల పులుసు, బెండకాయ చేపల పులుసు గానీ, అంటే చెరువు చేపలు గానీ, గోదావరి చేపలు గానీ, ఒక్కొక్కసారి మనకి ఆవ చేప కూడా దొరుకుతదండి.
ఓకే. ఓకే.
అవేంటంటే ఒక్కొక్క చేప ఆల్మోస్ట్ 10 kgs, 12 kgs depends.
అవును.
అవి మనకి దొరికినప్పుడు అవి కూడా మనం పెడతాం అనమాట. అంటే ఆల్మోస్ట్ ఒక్కొక్క ముక్క అరచేయి అంత వస్తది.
అంటే డే స్పెషల్స్ కింద వాటిని తయారు చేస్తారు. పెద్ద పెద్దవి ఉంటాయి. అవును.
టేస్ట్ మాత్రం చాలా బావుంటది. సేమ్ అలాగే అంటే ఇప్పుడు మనం సీ ఫుడ్ అంతా కూడా కాకినాడ నుంచి డైరెక్ట్ వెళ్లి పర్చేస్ చేసుకుంటాం.
అవును, సముద్రం నుంచి. మనకి సముద్రం దగ్గరే, గోదావరి దగ్గరే, అదో అదృష్టం గోదావరి జిల్లాలో.
హ్మ్. ఇది వంజరం గోంగూర ఒకటి బావుంటుందండి.
ఓకే.
ఈవెంట్స్‌లో ఇస్తుంటాం. రెగ్యులర్‌గా కూడా పెడుతుంటాము.
సూపర్.
పెద్ద రొయ్యలు దొరికినప్పుడు మనం స్టిక్ ప్రాన్స్ అని చెప్పి స్టార్టర్స్ ఇస్తాము. చిన్న రొయ్యలేమో డైరెక్ట్ ఈ వంకాయ కోడిగుడ్డుకి లేదంటే రొయ్య జీడిపప్పు ఫ్రై ఉంటుందండి.
ఓకే.
దానికి యూజ్ చేస్తామండి. దూపుడుపోతు కర్రీ రెగ్యులర్‌గా ఉంటుంది. మటన్ కర్రీ కూడా రెగ్యులర్‌గా ఉంటుందండి.
ఓకే.
ఇవి కాకుండా సండేస్ వస్తే నెత్తళ్ళ కోడిగుడ్డు గానీ, ఎండ్రొయ్య వంకాయ గానీ,
నెత్తళ్ళ కోడిగుడ్డు బా సూపర్ కాంబినేషన్స్.
వంకాయ పీత ఇగురు గానీ, పీత పకోడీ గానీ, మనకి అవైలబుల్ ఉన్న నాన్ వెజ్‌ని బట్టి మన మెనూ ఎలాబొరేట్ అయిపోతదనమాట సండే ఒకరోజు.
ఈ టైప్ వెరైటీస్. ఎస్పెషల్లీ సీ ఫుడ్లో మాత్రం మంచి కాంబినేషన్స్ అని యాడ్ చేస్తూ ఉంటారు మీ హోటల్స్లో.
డిఫరెంట్ వెరైటీస్ ఇస్తాం సార్. అవునండి.
ఏంటి ఏదో రెన్యువేషన్ జరుగుతున్నట్టుంది ఏంటండి?
యాక్చువల్‌గా ఎక్స్‌క్లూజివ్ ఫ్యామిలీకి సెపరేట్ వింగ్ పెట్టాలని చెప్పి చూస్తున్నాము.
చూస్తున్నారా? Okay, very good.
మేబీ ఒక 2-3 వీక్స్‌లో రెడీ అయిపోవచ్చు.
ఓ, అయితే రెడీ అయిన తర్వాత మళ్ళీ ఇంకో వీడియో స్పెషల్గా చేద్దాం.
కంప్లీట్. తప్పకుండా ఫుల్ ఫ్లెడ్జ్‌గా చేద్దాం సార్.
షూర్ అండి, షూర్ అండి.
మొత్తం స్టార్టర్స్ దగ్గర నుంచి సూప్స్, స్టార్టర్స్, బిర్యానీస్ కాకుండా డిజర్ట్స్ కూడా ఇంట్రొడ్యూస్ చేసామండి. ఇప్పుడు మనకి ఇప్పుడు హైదరాబాద్, వైజాగ్‌లో ఉండే ఆప్రికాట్ డిలైట్ మన దగ్గర చాలా ఫేమస్ అండి.
అవునా? ఎట్లాంటి డెజర్ట్స్ ఉంటాయి మన? ఆప్రికాట్ డిలైట్. అవును.
లైక్ తిన్న వాళ్ళందరూ చాలా హ్యాపీ ఫీల్ అవుతారు.
Okay, super.
So, Hyderabad special double ka meetha ఒకటి.
ఓహ్! అంటే మొత్తం అంటే ఈ ravulapalem చుట్టుపక్కల ఉన్న విలేజర్స్‌కి మంచి సిటీ టేస్ట్‌లని.
ఇవి రెగ్యులర్‌గా ఉంటాయి. సేమ్ అంటే మనకి చుట్టుపక్కల విలేజెస్ నుంచి వస్తారంటే హైవే ట్రావెలర్స్ కూడా ఆల్మోస్ట్ ఈ వైజాగ్ నుంచి వెళ్ళేవాళ్ళు, లేకపోతే విజయవాడ నుంచి వచ్చేవాళ్ళు, హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు మన దగ్గర ఆగుతారు.
హ్మ్. అవును. హ్మ్. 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 అటు అటు రూట్ పడ్డా కూడా చాలామంది ఈ kunda biryani తినడం కోసం మన ravulapalem నుంచి వెళ్తూ ఉంటారు.
ఆ! ఇటు వస్తారండి.
నేను చాలా మంది దగ్గర నుంచి విన్నాను.
అవునండి. అవును.
ఎందుకంటే మీకు అటు రోడ్డు పడింది కదా అంటే, లేదు లేదు ravulapalem లో స్టాపు, అక్కడ kunda biryani విందులో kunda biryani టేస్ట్ చేసి వెళ్ళాలి అంటుంటారు అనమాట.
ఈ అటు వెళ్ళేవాళ్ళు పాపం వెళ్ళేటప్పుడు, వచ్చేటప్పుడు ఆగి ఒకసారి వెళ్ళిపోతారు. చాలా బావుంటది.
అది హైలైట్.
మాకు కూడా ఏంటంటే పాత కస్టమర్లు మళ్ళీ కలిసినప్పుడు మన పాత ఫ్రెండ్స్, చుట్టాలు మళ్ళీ ఒకసారి వచ్చి వెళ్ళిపోతే ఎలా ఉంటది?
హ్మ్. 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 హ్మ్.
ఆ ఫీలింగ్ ఉంటదనమాట.
హ్మ్. ఆ ఆతిథ్యం మన గోదావరి జిల్లాలో ఆతిథ్యం బాగుంటుంది.
అంటే లాస్ట్ టైమ్ వచ్చినప్పుడు ఇలా ఇవి తిన్నాం బాగున్నాయి.
ఆ రిసీవింగ్ సూపర్ ఉంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్.
మళ్ళీ వాళ్ళు వేరే ఎవరికో రిఫర్ చేయడం. ఇది బావుంటదని.
అలా మౌత్ పబ్లిసిటీతో ఈరోజు విందు రెస్టారెంట్ ఎన్ని ఇయర్స్ అవుతుందండి మొత్తం?
ఆ! కంపారిటివ్‌గా అంటే 27 కంప్లీట్ చేసుకుందండి మనం మార్చ్‌తోటి.
27 ఇయర్స్. అబ్బా సూపర్ సూపర్ కదా. 27 ఇయర్స్ నుంచి అట్లా ఒక మంచి పేరుతో ఒక బ్రాండ్, మళ్ళీ kunda biryani అనే ఒక స్పెషల్ బ్రాండ్తో ముందుకెళ్తున్నారు.
ఇప్పుడు దాన్ని అవునండి. ఆల్‌మోస్ట్ ఈ kunda biryani అయితే మనం డైరెక్టర్ శంకర్ గారికి ఇచ్చామండి.
ఓ ఇటు సైడ్ షూటింగ్లు జరిగిన మొన్న గేమ్ చేంజర్ షూటింగ్ జరిగింది కదా.
ఆ! మా రెస్టారెంట్‌కి వచ్చారు. ఇక్కడొచ్చి లంచ్ చేశారాయన వాళ్ళ టీమ్ తోటి.
ఓకే సూపర్.
తర్వాత షూటింగ్ జరిగినప్పుడు శంకర్ గారికి, రామ్ చరణ్ గారికి, శ్రీకాంత్ గారికి, వాళ్ళ డైరెక్టర్ క్రూ అందరికీ ఎవ్రీ డే 1 వీక్ డిన్నర్ మా దగ్గర నుంచి పంపించాం.
kunda biryani పంపారా రామ్ చరణ్ గారికి?
అదే పెద్ద కుండ mutton.
Okay super, taste చేశారు అయితే ఇక్కడ. గ్రేట్, సూపర్ అండి చిన్నం రాజు గారు, thank you very much.
Thank you sir.
Ravulapalem Vindu రెస్టారెంట్లో అదిరిపోయే kunda biryani అయితే సిద్ధంగా ఉందన్నమాట. ఈ కుండ బిర్యానీకి రావులపాలెంకి విడదీయరాని అనుబంధం ఉంటుంది. జనరల్గా మీరు ఎక్కడికి వెళ్ళినా, అంటే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కానీ ఎక్కడికి వెళ్ళినా kunda biryani ఈ మధ్యకాలంలో అక్కడక్కడ కనిపిస్తుంది కానీ, బట్ అది స్టార్ట్ అయింది మాత్రం ఈ ravulapalem నుంచే. రావులపాలెంలో kunda biryani అంటే అంత ఫేమస్ అనమాట. అందులోనూ ముఖ్యంగా విందు రెస్టారెంట్లో కూడా ఈ kunda biryani చాలా అంటే చాలా క్రేజ్ ఉంటుంది. ఫస్ట్లో అయితే కొంచెం చిన్న కుండలు, అంటే బాగా పెద్ద కుండ ఉండేవారు, అవి మళ్ళీ చిన్న కుండలోకి షిఫ్ట్ చేస్తూ ఉండేవారు అనమాట. బట్ ఈ మధ్య కాలంలో బాగా ట్రెండ్ అవుతున్న kunda biryani ఏంటి అంటే ఇదిగో ఇది ఫ్యామిలీ ప్యాక్ అనొచ్చు, అంటే ఫ్యామిలీకి అందరికీ సరిపోయేటట్టు ఒక కుండలో ఇట్లా తయారు చేస్తారు. బట్ ఈ kunda biryani తయారు చేయడానికి మినిమం టు మినిమం 45 మినిట్స్ పడుతుందట. అందుకే ఈ kunda biryani ఒకవేళ కావాలి అనుకుంటే మాత్రం ముందుగా ప్రీ ఆర్డర్స్ చేయాలి. రెగ్యులర్గా అయితే కొంచెం ఆ 45 మినిట్స్ టైమే పట్టొచ్చేమో కానీ, సండేస్ కొంచెం లేకపోతే ఏదన్నా కొంచెం హడావిడి బిజీ టైంలో ఉంటే మాత్రం 2 గంటల నుంచి 3 గంటల వరకు టైం కూడా ఈ కుండ బిర్యానీకి అయితే పడుతుంది. అంత క్రేజ్ ఉంటుంది రావులపాలెంలో. అంటే కేవలం ravulapalem వాళ్ళు మాత్రమే కాదు, ravulapalem చుట్టుపక్కల చాలా ప్రాంతాల నుంచి ఈ kunda biryani తినడానికి ఈ రావులపాలెంలో విందు రెస్టారెంట్కి స్పెషల్గా వస్తుంటారనమాట. ఇది యాక్చువల్గా ఇంతకు ముందు అయితే వైజాగ్ టు హైదరాబాద్కి వెళ్ళడానికి ఈ ravulapalem నుంచి ఖచ్చితంగా వెళ్ళాల్సి ఉండేది. ఇప్పుడైతే మాత్రం జంగారెడ్డిగూడెం నుంచి ఒక రూట్ వేశారు. బట్ అయినా కూడా చాలామంది అంటే అప్పట్లో ఇక్కడ kunda biryani తిన్నో లేకపోతే ఇక్కడ గోదావరి ఆ సీ ఫుడ్ తిన్న వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ జర్నీని అటువైపుగా, అంటే షార్ట్ కట్ ఉన్నా కానీ కొంచెం లాంగ్ అయినా కానీ ఇటువైపు నుంచి వచ్చి ఇక్కడ ఫుడ్ స్టాప్ ఒకటి పెట్టుకుని ఇక్కడ మంచి గోదావరి సీ ఫుడ్ కానివ్వండి, లేకపోతే ఎస్పెషల్లీ ఆ kunda biryani కోసం పని కట్టుకుని వచ్చే వాళ్ళు కూడా ఉన్నారంటే ఏమాత్రం ఆశ్చర్యం లేదనమాట. అంత బాగా ఫేమస్ ఈ Ravulapalem లో kunda biryani. ఈ ఫుల్ kunda biryani అయితే దగ్గర దగ్గర అంటే 998 రూపీస్ అట. ఒక నలుగురు నుంచి 4 to 5 members అయితే తినొచ్చట. సో రీజనబుల్లే, పర్వాలేదు. ఇందులో మటన్ బిర్యానీ కూడా ఉంటుంది, మటన్ kunda biryani ఉంటుంది. అది వచ్చి 1200 చేంజ్ అనుకుంటాను అది కూడా. సో ఇవి కాకుండా ఒకవేళ సింగిల్ పర్సన్స్ వస్తే సండే టైం అయితే కొంచెం ఇబ్బంది ఏమో కానీ రెగ్యులర్ డేస్లో సింగిల్ పర్సన్ వచ్చి కొంచెం ఏదైనా ఆర్డర్స్ ఉంటే కనుక సపరేట్ చేసి కూడా సింగిల్ కుండలో కూడా చిన్న కుండలో కూడా పెట్టిస్తున్నారు. అది కూడా కావాలంటే తినొచ్చు. ఆ kunda biryani కాకుండా ఇంకా విందు రెస్టారెంట్ స్పెషాలిటీ ఏంటంటే చాలానే ఉన్నాయి. ఈ విందు రెస్టారెంట్ గురించి గతంలో నేను 4 years back 5 years back ఒక వీడియో అయితే చేశాను. అప్పుడు చిన్న కుండల్లో ఉండేవి. ఆ చిన్న కుండల్లో కేవలం ఆ kunda biryani గురించి మాత్రమే చేశాను. బట్ కుండ బిర్యానీతో పాటు ఇన్ని స్పెషల్స్ ఉంటాయి అని చాలామంది నన్ను అడుగుతున్నారు అనమాట, ఇవన్నీ ఎక్స్ప్లోర్ చేయొచ్చు కదా కేవలం kunda biryani అనే కాకుండా అని. సో సండే రోజు వచ్చాను, కొంచెం బిజీగానే ఉన్నారు. అలాగే కొన్ని రకాల ఐటమ్స్ అయితే పెట్టారు. బట్ వీళ్ళ దగ్గర రోజు సంథింగ్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉంటాయి. సో కొంచెం స్పెషల్ డేస్ అంటే సండేస్ అయితే ఇంకొంచెం డిఫరెంట్ ఉంటాయి. సరే, మనం కొంచెం టేస్ట్ కూడా చేద్దాం. చూస్తుంటే ఐటమ్లు చూస్తుంటే మాత్రం నోరు ఊరుతుంది. ఇంకా చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి, బట్ వాళ్ళు బిజీగా ఉన్నారు. సో అందుకోసం చాలా లిమిటెడ్ ఐటమ్స్తోనే ఈ ఫుడ్ రివ్యూ అయితే కంప్లీట్ చేయాలనుకుంటున్నాను. బట్ ఇట్లాంటి బిర్యానీ అంటే సింగిల్ పర్సన్ అయితే కొంచెం కష్టమే, కానీ ఫ్యామిలీ వస్తే లేదా ఒక 4 to 5 members group of people వస్తే అదిరిపోద్ది ఈ kunda biryani. బా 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 బా. పైన చూడండి, జీడిపప్పులు, ఫ్రైడ్ ఆనియన్స్, బాబా చాలా అథెంటిక్గా ఓల్డ్ స్టైల్లో ఈ kunda biryani అయితే ప్రిపేర్ అవుతుందన్నమాట. వీళ్ళు వాడే ఇంగ్రీడియంట్స్ కానీ రైస్ కానీ చాలా క్వాలిటీ ప్రొడక్ట్స్ వాడడం వల్ల కుండ బిర్యానీకి ఇక్కడ ఎంత మంచి పేరు రావడానికి కారణం అదే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ముక్కలు కూడా చాలా పెద్ద పెద్దవి ఉంటాయి. అంటే 998 అయినా కానీ వర్త్ అనమాట. ఎందుకంటే కనీసం నలుగురు నుంచి ఐదుగురు వరకు సరిపోద్ది ఈ బిర్యానీ. పీసులు చూసారా ఎంత, 45 minutes పడుతుంది ఇది కుక్ అవ్వడానికి. సో ఆ కుకింగ్ అయ్యే ప్రాసెస్లో ఈ ముక్క కూడా అంత మెత్తగా ఉడుకుతుంది అనమాట. ఫ్రైడ్ ఆనియన్స్ వేసి మంచి జీడిపప్పులు వేసి, జీడిపప్పు కూడా మళ్ళీ గుళ్ళు, బద్దలు కూడా కాదు. Super worth. అందుకే ఇంత మంచి 27 years నుంచి ఈ విందు రెస్టారెంట్కి ఆ నేమ్ అట్లా ఉంది. ఈ kunda biryani కూడా అంతే క్రేజీగా ఉంది ఇక్కడ.
ఈ బిర్యానీ స్పెషాలిటీ ఏంటంటే ఇది పార్సిల్ కూడా ఇస్తున్నారు. అలా మనం చాలా దూరం ట్రావెల్ చేసినా కూడా ఎక్కడ మనకి దారిలో ఆకలేసినా అక్కడ ఓపెన్ చేసుకుని ఫ్యామిలీ అంతా అలా ప్లేట్లో ఏదైనా సర్వ్ చేసుకుని తిన్నా కూడా వేడి వేడిగా ఉంటుంది. చాలాసేపు ఈ టేబుల్ మీదకి వచ్చే చాలాసేపు అయింది, అయినా కానీ వేడివేడిగా ఉంది. వండే ప్రాసెస్ కూడా ఒక కన్నుల పండుగగా ఉంటుంది. వండుతున్నప్పుడు వరుసగా కుండలో ఒక 4-5 కుండలు పై, అదే ఒక పై వరుసలో ఒక 4-5 కుండలు, కింద వరుసలో 4-5 కుండలు ఒకేసారి వాటన్నిటిని కుక్ చేస్తూ ఉంటారు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కో ఇంగ్రీడియంట్ ఒక్కో ఇంగ్రీడియంట్ వేసి రైస్ అది వేసిన తర్వాత ఒక దాదాపు 40 మినిట్స్ అలా బాగా ఇదవనిచ్చి పెద్ద పెద్ద ముక్కలు ఉన్నాయి, ఒక ఐదారు పీసులు ఉండొచ్చు అందులో. ఇదైతే మనకి భీమవరం రాజుల స్టైలు చిట్టుముత్యాల బిర్యానీ అనమాట. ఇది ఇందులో కూడా మటన్ అంటే దూపిడిపోతూ ఉంటుంది, చికెన్ ఉంటుంది. ఇది కూడా టేస్ట్ చేద్దాం కొంచెం. కాంబినేషను చిట్టు ముత్యాలు పులావ్. ఇది డిఫరెంట్ ఫ్లేవర్ మనకి ప్యూర్లీ ఈ భీమవరం స్టైల్ చిట్టు ముత్యాల బిర్యానీ, బిర్యానీ కూడా కాదు పులావ్. ఇది కొంచెం స్పైసీగా కమ్మగా బాగుంది. ఇది మాత్రం ఎవరికి kunda biryani టాప్. ఈ రెండింటితో కంపేర్ చేస్తే మాత్రం అంటే kunda biryani అయితే ఏ ఏజ్ వాళ్ళైనా సరే చాలా ఇష్టంగా తినవచ్చు. అంటే ఓవర్ స్పైసెస్ కానీ, అంటే ఒక రకమైన కారం కానీ ఘాటు కానీ ఇవన్నీ లేవు. బట్ ఇది కొంచెం ఘాటుగా ఉంటుంది. ఆ ఘాటు ఇష్టపడే వాళ్ళకి ఇది కరెక్ట్ పులావ్. ఇంకా చెప్పాను కదా చేపల పులుసు, బెండకాయ వేసి ఈ చేపల పులుసు పెడతారు. అలాగే ఇక్కడ క్రేజీ కాంబినేషన్స్ ఉంటాయి సీ ఫుడ్స్కి, చాలా స్పెషల్ క్రేజీ కాంబినేషన్స్ ఉంటాయి. ఇదైతే పచ్చిరొయ్యల కూర. ఇవి కాకుండా రెగ్యులర్గా ఇవైతే రెగ్యులర్గానే ఉంటాయి. బట్ అప్పుడప్పుడు సీజన్ బట్టి సీజనల్గా ఇది పచ్చిరొయ్యలు కోడిగుడ్డు ఈ కాంబినేషన్ వచ్చి పచ్చిరొయ్యలు కోడిగుడ్డుతో మంచి గ్రేవీ వచ్చి రైస్లోకి, వైట్ రైస్లో కానీ లేదా మనం ఏదైనా పులావ్ ఆర్ బిర్యానీ కాంబినేషన్లో కూడా చాలా మంచి టేస్ట్ ఉంటుంది అది. బట్ రైస్లోకి ఇంకా మంచి మంచి కాంబినేషన్స్ మాత్రం వీళ్ళ దగ్గర ఉంటాయి. కర్రీస్ ప్రైసెస్ వచ్చి 300 నుంచి నాన్ వెజ్ కర్రీస్ 300 నుంచి స్టార్ట్ అయ్యి 400, 450 అక్కడ వరకు కూడా వీళ్ళ ప్రైసెస్ రేంజ్ అయితే ఉంటాయి కర్రీస్లో. బిర్యానీ అయితే చెప్పాను కదా, kunda biryani. అది మామూలు రెగ్యులర్ బిర్యానీ అయితే 300 నుంచి స్టార్ట్ అయింది. మస్ట్ ట్రై అయితే మాత్రం ఇది. కొంచెం స్పెషల్గా ట్రై చేయాలనుకుంటే ఈ రాజుల స్టైల్ చిట్టుముచ్చాలు ట్రై చేయండి. అడ్రస్ అయితే గూగుల్ మ్యాప్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైనా రావాలనుకుంటే హ్యాపీగా రావచ్చు. అఫ్కోర్స్ ఇప్పటికే చాలా బాగా ఫేమస్ రెస్టారెంట్, ఫ్యామిలీ రెస్టారెంట్ ఈ Ravulapalem లో విందు రెస్టారెంట్. ఇది మన Ravulapalem హైవేలో ఉన్నటువంటి విందు రెస్టారెంట్ కథ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.